ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు నామంలో ఈరోజు దేవుని వాగ్దానము అనే వాక్య ధ్యానంలో నాతో పాటు పాలు పొందుచున్న మీ అందరికీ ఉదయకాల శుభములను వందనములను తెలియజేయుచు మన అనుదిన విశ్వాస ఆధ్యాత్మిక జీవితాలను బలపరుచుకొనుటకు సహాయము చేయగలిగిన ఈ వాగ్దానములను బట్టి సంతోషిస్తూ ఈ వాగ్దాన వాక్య ధ్యానంలోనికి మిమ్ములను ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తూ ఉంటున్నాను. ఈ వాగ్దాన వాక్య ధ్యానములు ఇంకను అనేకులకు అందించబడాలని ప్రార్థిస్తూ ఉంటున్నాను. కాబట్టి ఈ యొక్క ఛానల్ను మీరు సబ్స్క్రైబ్ చేసుకొని ఇతరులకు షేర్ చేయవలసిందిగా, వారిని కూడా సబ్స్క్రైబ్ చేసుకోమని తెలియజేయవలసిందిగా మనవి చేస్తూ ఉంటున్నాను. అంతేకాకుండా ఈ వాగ్దాన వాక్య ధ్యానంలో పాలుపొందుచున్నటువంటి మీరు కూడా ఒకవేళ సబ్స్క్రైబ్ చేసుకోలేకపోతే సబ్స్క్రైబ్ చేసుకోవలసిందిగా మనవి చేస్తూ ఉంటున్నాను. దినదినము ప్రతి ప్రార్థనలో మిమ్మల్ని జ్ఞాపకం చేసుకొనుచు మీ గురించి ప్రార్థిస్తూ ఉంటున్నానని చెప్పుటకు ఎంతో సంతోషిస్తూ ఉంటున్నాను. ఈరోజు దేవుని వాగ్దానము విలాప వాక్యములు రెండవ అధ్యాయము పదునాలుగవ వచనము. నీ ప్రవక్తలు నిరర్ధకమైన వ్యర్థ దర్శనములు చూచి ఉన్నారు, నీవు చెరలోనికి పోకుండా తప్పించుటకై వారు నీ దోషములు నీకు వెల్లడి చేయలేదు. వారు వ్యర్థమైన ఉపదేశములు పొందినవారైరి, త్రోవ తప్పించు దర్శనములు చూచిన వారైరి. ఈ మాటను బట్టి ఈ సర్వ సృష్టిలోని సర్వ మానవుల పట్ల, ఈ మానవాళి అంతటి పట్ల దేవుడు కలిగి ఉన్నటువంటి ఉద్దేశము, సంకల్పము ఏమై ఉన్నది అనేది ఈ వాగ్దాన వాక్య ధ్యానములో బయలుపరచబడుట మనము గమనించవచ్చు. స్నేహితులారా, ఈరోజు ప్రతి మానవునికి ఉన్నటువంటి బలహీనత కావచ్చు, ప్రతి మానవుడు మోసపోతున్నటువంటి విధానము కావచ్చు, ప్రతి మానవుడు తప్పించుకొనుటకు సహాయము చేయబడలేనటువంటి పరిస్థితి కావచ్చు. ఏది అయినప్పటికీ ప్రతిదీ కూడా మనిషి జీవితంలో మనకున్నటువంటి బలహీనతలు కావచ్చు, మనకున్నటువంటి పరిస్థితులు కావచ్చు, అవకాశముగా మలుచుకొని అవకాశవాదులుగా ప్రవర్తిస్తున్నటువంటి వారి జీవితాల్లో మనమొక అవసరము కొరకు వాడబడుతున్నటువంటి పాత్రలుగా మనము నిలబడి ఉంటున్నాము అనేది జ్ఞాపకము చేయబడుతూ ఉంటుంది. ఎందుకని జ్ఞాపకం చేస్తున్నానంటే, ప్రతి జీవితం, ప్రతి వ్యక్తి జీవితంలో వ్యక్తులను నమ్మడము లేదా ప్రతిదానిని నమ్మడము అనేది, అనుసరించడము అనేదే మనకు నష్టాన్ని, బాధను, అవమానమును, మోసమును, అనేటటువంటి అనేక పరిస్థితులకు గురి చేస్తూ సమస్తమును కోల్పోయి నష్టపోయేటటువంటి స్థితిలోనికి వెళుతున్నటువంటి సందర్భాలు ఎన్నో లేకపోలేరు. ఎగ్జాంపుల్గా నేను జ్ఞాపకం చేస్తూ ఉంటున్నాను. మనం బాధల్లో, దుఃఖములో, అవసరతలో ఉన్నప్పుడు చాలా మట్టుకు మనం ఆఫీసుల చుట్టూ తిరిగినప్పుడు, అధికారుల చుట్టూ తిరిగినప్పుడు, లేదా ఇది చేయగలిగిన వ్యక్తి అని నమ్మి ఆ వ్యక్తుల దగ్గర తిరిగినప్పుడు వారు ప్రవర్తిస్తున్నటువంటి ప్రవర్తన ఎట్లుంటుంది అంటే అవకాశవాదులుగా వారు చూస్తూ ఉంటున్నారు. ఎందుకంటే నీకున్న ఆశ కావచ్చు, నీకున్న బలహీనత కావచ్చు, నీకున్నటువంటి అవసరత కావచ్చు, వాళ్ళకొక ఆయుధముగా మారిపోతుందండి. ఈరోజు చాలామంది మోసపోవడానికి కారణం ఏంటి తెలుసా? చాలా డబ్బు వెచ్చించడానికి కారణం ఏంటి తెలుసా? చాలామంది కుటుంబాలు విచ్ఛిన్నం కావడానికి ఏం తెలుసా? చాలామంది మనం చేస్తున్నటువంటి పరిస్థితి ఇదే. పేరున్నటువంటి వారు, గొప్పవారు, వీరు చేయగలరు అని నమ్మి మనము విశ్వసించి వారి దగ్గరికి వెళ్తే చుట్టూ తిప్పుకొని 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 ఎందుకు పనికిరాని వ్యక్తులుగా మనల్ని తయారు చేస్తున్నటువంటి వ్యక్తులు మన చుట్టే ఉన్నారండి, మన కండ్ల ముంగటనే ఉన్నారండి. చివరికి అంటారు, ఏం చేయలేకపోయినానండి, లేదా ఇది కాదండి, అయ్యో ఇది అయ్యేది కాదండి. ఇలాంటి పరిస్థితులు చెప్పి ఎంతమంది ఉదయకాల సమయంన కన్నీటికి, దుఃఖానికి, బాధకు, ఒంటరితనానికి, ఓడిపోయిన స్థితికి, అయ్యో ఏమైపోయింది నా బ్రతుకు అనేటటువంటి పరిస్థితికి వెళ్ళిన వారు లేకపోలేరు. అందులో మనమందరము పాలిభాగస్తులమే. అందుకే ఈ దిన వాగ్దానమును గమనించినట్లయితే ఇక్కడ ప్రవక్త మాట్లాడుతూ ఉంటున్నాడు. యిర్మీయా ప్రవక్త విలపిస్తూ కన్నీటితి దుఃఖముతో కృంగిపోయినటువంటి బలహీనత కలిగినటువంటి ఇదిగో పరిస్థితులను చూసినప్పుడు అతడు తట్టుకోలేనటువంటి పరిస్థితులు హృదయంలో నుంచి దేవుడు ఈ ప్రవక్త ద్వారా మాట్లాడుచున్నటువంటి మాట ఏంది తెలుసా? నీ ప్రవక్తలు నిరర్ధకమైన దర్శనములను చూచి ఉన్నారు. ఇదిగో పనికిరానటువంటి, మోసపుచ్చేటటువంటి, అవకాశవాదులుగా ప్రవర్తించేటటువంటి, వారి అవసరము కొరకు నిన్ను ఒక కీలుబొమ్మగా వాడుకుంటున్నటువంటి పరిస్థితి కలిగినటువంటి వ్యక్తులు, ఇదిగో నీవు నమ్ముతున్నటువంటి వ్యక్తులు ఇలాంటి వ్యర్థమైనటువంటి దర్శనాలను చూస్తున్నారు. నీ పని అయిపోతుందండి, ఏం కాదు, ఈరోజు అయిపోతుందండి, రేపు అయిపోతుందండి, ఎల్లుండి అయిపోతుందండి. నీవు చెప్పులు అరిగేదాకా తిరిగినా నీ పని కాలేనటువంటి పరిస్థితులు. రెండవది ఇంకొక భయంకరమైన మాట ఏం మాట్లాడుతుంది ఇక్కడ ప్రవక్తలు చూడండి, నీవు చెరలోనికి పోకుండా తప్పించుటకై. ఎంత భయకరము! ఈరోజు నీవు కన్నీటిలోనికి పోకుండా సహాయం చేయగలిగిన స్థితి వాళ్ళకున్నది.
నీ అవసరత తీర్చగలిగిన స్థితి వాళ్ళకున్నది, ఆ అధికారం వాళ్ళకున్నది, ఆ నాయకత్వం వారికి ఉన్నది, లేదా ఆ జ్ఞానము వారికి ఉన్నది, ఆ తెలివి వారికి ఉన్నది. ఎక్కడ నీకు సహాయం చేస్తారో అని, ఎక్కడ నీవు ఎదుగుతావో అని, ఎక్కడ నీవు అభివృద్ధి చెందుతావో అని నీకు సహాయం చేయలేక వారు ఇలాంటి ప్రవర్తనను అలవాటు చేసుకున్నారు. చరిత్రలో చెప్తారండి, ఈరోజు భారతదేశం యావత్తు క్రిస్టియానిటీని ఒక అవహేళనగా మాట్లాడుతున్నటువంటి సందర్భాలు ఉన్నాయి. కానీ చరిత్ర చెప్తున్న సత్యం ఏంటి తెలుసా? అజ్ఞానంలో చీకటిలో బ్రతుకుతున్నటువంటి ఈ భారతదేశంలో ఈ మూఢనమ్మకాలతో జీవిస్తున్నటువంటి ప్రజల బ్రతుకులో వెలుగులు నింపడానికి ఎంతోమంది మిషనరీలు పడవ ప్రయాణం చేస్తూ ఉంటే బ్రిటిష్ వారు అనేటటువంటి వారు ఇక్కడ వారు వచ్చి మిషనరీలు అనేటటువంటి వారు ఎక్కడ వీరిని హుషారు చేస్తారు, ఎక్కడ వీరి జ్ఞానము అందిస్తారు అని చెప్పేసి సముద్రంలో పడవలను ముంచేసి చంపేసినారండి మిషనరీలను. ఈరోజు చాలామంది మనము క్రిస్టియానిటీని వ్యతిరేకించేటటువంటి ధోరణులు చూస్తూ ఉంటున్నాం. వారు ఇక్కడికి వచ్చింది మిషనరీలు వేరు చూడాలా, రాజకీయం వేరు చూడాలా? ఎప్పుడు కానీ రెండింటిని ఒకసారి మనం చూసినట్లయితే మన ఆ జ్ఞానము అనేది పరిపక్వత చెందదండి. ఇక్కడ మనం చూడవలసిన విధానంలో చూడాలా. ఇక్కడ ఇశ్రాయేలు ప్రజలు అనేటటువంటి వారు లేదా దేవుని వెంబడిస్తున్నటువంటి ప్రజలు అనేటటువంటి వారు, ఈరోజు బలహీనతల్లో అవసరతలో ఉన్నటువంటి ప్రజలు అనేటటువంటి వారు చూడవలసినటువంటి విధానంలో చూడబడలేక, సహాయం చేయవలసినటువంటి పరిస్థితుల్లో సహాయం చేయలేక, ఒకవేళ ఈ ప్రవక్తలు అనేటటువంటి వారు, ఒకవేళ ఈ మేధావులు అనేటటువంటి వారు, ఒకవేళ ఈ జ్ఞానవంతులు అనేటటువంటి వారు, ఒకవేళ ఈ అధికారం కలిగినటువంటి వారు అనేటటువంటి వారు, ఇదిగో మీరు బ్రతుకుతున్నటువంటి బ్రతుకు మంచిది కాదు అని మీ బలహీనతలు ఇవి అని ఒకవేళ చెప్పి ఉంటే వారి జీవితాలు ఈ విపత్కరమైన, బాధకరమైన, బలహీనమైన నాశనముకు గురి చేయబడుతున్న బ్రతుకుల్లో నుంచి మారేవారేమో. ఇదిగో ఈ విపత్తు తొలగిపోయేదేమో, ఈ బాధలు, ఈ కన్నీటి, ఈ దుఃఖము నుంచి, ఎడబాటు నుంచి, ఈ కుటుంబ ఆర్థిక సమస్యల నుంచి బయటకు వచ్చేవారేమో. నీ చుట్టూ చూస్తున్నటువంటి పరిస్థితులను గమనిస్తూ ఉంటున్నప్పటికీ నీవు నేను ప్రియ సహోదరుడా, సహోదరి, ఇదిగో వారు చెరలోనికి పోతున్నప్పటికీ, వారి కష్టాల్లోనికి వెళుచున్నప్పటికీ ప్రేక్షక పాత్ర వయస్సు చూస్తున్నటువంటి వారుగానే ఉంటున్నామేమో. ఇక్కడ ఈ ప్రజలు కూడా చెరలోనికి వెళ్ళడానికి కారణం ఏంటి తెలుసా? ప్రజలు బలహీనతల్లో ఉన్నారు, కానీ నాయకత్వం ఏం చేస్తుంది, అధికారం ఏం చేస్తుంది, ప్రవక్తలు చెప్పవలసినటువంటి మాటలు ఏం చేస్తూ ఉంటున్నాయి? ఇక్కడ అదే ప్రశ్నిస్తూ ఉంటున్నాడు. వీళ్ళు అబద్ధాలు చెప్పడంకు అలవాటు పడ్డారు, ప్రజలు అబద్ధాల వైపు మొగ్గు చూపడమే అలవాటు చేసుకున్నారు. ఈరోజు నిజం చెప్తే కూడా ఎవరు నమ్మరండి. నీ బ్రతుకు మార్చుకో, నీ జీవితం మార్చుకో, నీ క్రమశిక్షణ నేర్చుకో, నీ విలువ పెంచుకో, నీ స్థితిగతులు మార్చుకో అని చెప్తే ఎవరు అంత తొందరగా నమ్మరండి. లేదండి, ఏం కాదండి, చాలా మంచోడవు నువ్వు, చాలా మంచిదానవు నీవు, ఇట్లా బ్రతుకుతే చాలా అదృష్టవంతురాలు అది ఇది అని నమ్మించి మోసం చేసేటటువంటి మాటలకే, అబద్ధాలకే ఎక్కువ అలవాటు పడినటువంటి పరిస్థితులు మనం జీవిస్తూ ఉంటున్నాం. వీరి పరిస్థితి కూడా అదే. ఇలాంటి అబద్ధపు ప్రవక్తలు వారి మధ్యలో ఉండడంను బట్టి, ఏం కాదు ఏం కాదు అని వాళ్ళు నమ్మించి మోసం చేయడంను బట్టి వారిదిగో ఈ చెర అనేటటువంటి, ఈ బలహీనత అనేటటువంటి, ఈ కన్నీరు అనేటటువంటి, దుఃఖము అనేటటువంటి పరిస్థితిలోనికి దిగజారిపోయినట్లుగా ఉన్నట్లుగా జ్ఞాపకం చేయబడుతూ ఉంటుంది. నిజమే స్నేహితులారా, ఈ ఉదయకాల సమయమున ఈరోజు దేవుని వాగ్దానము అనే వాక్య ధ్యానములో నాతో పాటు పాలు పొందుచున్న మనమందరము కూడా మన స్థితిగతులను మనం చూసినప్పుడు మనం దేనిని వినడానికి, దేనిని అనుసరించడానికి, దేనిని వి అనుసరిస్తూ బ్రతకడానికి మనం ఇష్టపడుతూ ఉంటున్నాం. మనల్ని మనం ఒకసారి గ గమనించినట్లయితే మనం దేన్ని వింటున్నాం, దేనిని ఇష్టపడుతున్నాం, మనం ఏదాన్ని అనుసరించాలని అనుకుంటున్నాం అనేది జాగ్రత్తగా చూసుకోవాలని దేవుడు బయలుపరుస్తూ ఉంటున్నాడు. నిజమే, మరి ఒక్కసారి ఈ వ్యర్థమైనటువంటి దర్శనాలు కలిగి నమ్మించి మోసం చేసేవారిని అనుసరిస్తూ ఉంటున్నామా? మనం బలహీనతల్లో ఉన్న సరే మనల్ని ఆధారము చేసుకొని, మన బలహీనతను ఆధారం చేసుకొని బ్రతకడానికి ప్రయత్నిస్తున్నటువంటి వారికి బానిసలుగా బ్రతుకుతూ ఉంటున్నామా? మన స్థితి ఏంది, మన స్థాయి ఏంటి? మనము మనకు మనము ఈ ఉదయకాల సమయంన జ్ఞానము తెచ్చుకోవలసిన అవసరం ఎంతైనా ఉంది అని దేవుని మాటలు జ్ఞాపకం చేయబడుతూ ఉంటున్నాయి. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించును గాక. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, మహోన్నతుడా, ఉదయకాల సమయంను బట్టి మీకే స్తుతులు స్తోత్రములు చెల్లిస్తూ ప్రార్థిస్తూ ఉంటున్నాం. నిజమే ప్రభువా, ఇలాంటి వారి వలన మేము మోసపోతూ ఉంటున్నామేమో, కష్టముల పాలవుతున్నామేమో, అవమానించబడుతున్నామేమో, హేళనకు చేయబడుతూ ఉంటున్నామేమో, మా స్థితిలోనే మేము బయటికి రాలేని పరిస్థితిలో ఉంటున్నామేమో. ఇలాంటి వారిని నమ్మడం వలన మరి ఒక్కసారి మీరు ఈ మాట ముందుంచి మమ్మల్ని ఆలోచింప చేసినందుకు మీకు వందనాలు చెల్లిస్తూ ఉంటున్నాం. అబద్ధాలను అబద్ధాలు చెప్పేవారిని మేము వెంబడించకుండా నిజమును సత్యమును, అది లోపమైన బలహీనతైనా ముక్కుసూటిగా చెప్పేటటువంటి వారి మాటలను మేము గ్రహించి తెలుసుకొనుటకు సహాయం చేయమని ప్రార్థిస్తూ ఉంటున్నాం. ఉదయకాల సమయం కన్నీళ్లతో, దుఃఖముతో, కుటుంబ సమస్యలతో, ఆర్థిక ఇబ్బందులతో, అప్పుల బాధలతో బాధపడుచున్న వారందరిని బట్టి మీ పాద సన్నిధికి వస్తూ ఉంటున్నాం. అయ్యా దేవా ప్రభువా, ఈ స్థితి నుంచి నన్ను దీ లేవనెత్తవా అని ప్రార్థిస్తూ మూలుగుతున్నటువంటి వారి పక్షాన ప్రార్థిస్తూ ఉంటున్నాం. జన జ్వరములతోనూ అనారోగ్యములతోనూ హాస్పిటల్లో ఉన్నటువంటి వారిని కనికరించి క్షమించి వారి అవసరాలు అక్కరలు తీర్చమని ప్రార్థిస్తూ ఉంటుంది. దీని దీవెనలతోనూ ఆశీర్వాదములతోనూ ప్రతి బిడ్డను నింపి దీవించి ఆశీర్వదించి మీరే మహిమ ఘనత ప్రభావములు పొందుకొనుమని యేసయ్య పరిశుద్ధ నామమున ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. త్రియేక దేవుని యొక్క దీవెనాయన నిత్య సమాధానము మనందరికీ తోడును దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.